Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని మనకు ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే ఈరోజు కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన ఒక లేఖనాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఓకేనా? కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన పదో చరణాన్ని చదువుతున్నాను. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ దయగలిగిన హస్తముంచమని ప్రార్థిస్తూ చదివిన వాక్యాన్ని విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించి మమ్మల్ని తృప్తిపరిచి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దైవజనాంగమా, దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, కీర్తనకారుడు దావీదు మహారాజు లేఖనాన్ని రాస్తూ ఆ లేఖనంలో పాట పాడినటువంటి పాట, ఆ పాటలో సారాంశాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నా ప్రవర్తన, నా ప్రయాణము, నా స్థితి, నా గతి, సమస్త విధి విధానాలు నీ చిత్తానంలో నీ చిత్తానుసారంగా నన్ను నడిపించి నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పించుము. నీ చిత్తం లేకుండా నేను ఒక అడుగు ముందుకేసినా బాగుపడలేను. నీ చిత్తం లేకుండా నేను ప్రయాణం చేసినా ఆ ప్రయాణం సరి కొనసాగదు. కాబట్టి దేవా, నా పరిపాలన విషయంలోనూ, నా పరిస్థితుల విషయంలోనూ, నా ప్రయాణ విషయంలోనూ, నేను తీసుకునే నిర్ణయాల విషయంలోనూ, రాజ్య పరిపాలన నిర్ణయం అయితేనేమి, కుటుంబ పరిపాలన నిర్ణయం అయితేనేమి, సమస్త విధి విధానాలలో నేను తీసుకునే నిర్ణయాలు నీ చిత్తమై ఉండాలి, నీ చిత్తమై ఉండాలి. ఎప్పుడైతే నీ చిత్తమై ఉంటుందో, ఎప్పుడైతే నీ చిత్త ప్రకారం నేను ప్రవర్తిస్తానో, నీ చిత్త ప్రకారం ప్రవర్తించిన ప్రవర్తనకు, చేసిన పనికి విజయం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక అని దావీదు విరిగి ఆయన ఏం పాడుతున్నాడంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. నన్ను నడిపించాలి, నన్ను పోషించాలి, నన్ను కాపాడాలి అని ఇక్కడ దేవునికి తన జీవితాన్ని అప్పగించుకుంటున్నాడు. మనము ధ్యానం చేసినటువంటి ఈ ధ్యానాల్లో ఒక మాట ఏంటంటే, దైవచిత్తానుసారంగా ప్రవర్తించుట భక్తునికి చాలా అవసరము. దైవచిత్తానుసారంగా అడుగులు వేయుట భక్తునికి చాలా అవసరము అవసరము. ఎప్పుడైతే దైవచిత్తానుసారంగా ప్రవర్తిస్తారో వారు దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అన్నాడు. ఇప్పుడు నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అన్నప్పుడు దయగల ఆత్మ, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని సాక్ష్యమిస్తున్నాడు. దయగల ఆ ప్రదేశము, ఆ ప్రాంతానికి వెళ్ళాలి అంటే దేవుడు ఇచ్చే ఆలోచన, దేవుడిచ్చే ప్రవర్తన, దేవుడిచ్చే సమస్త జ్ఞానమును పొందుకోవాలి. అందుకే మోషే అన్నాడు, జ్ఞాన హృదయం నాకు దయచేయమని. ఈ జ్ఞాన హృదయం కలిగిన వారు దేవుని చిత్తాన్ని ఎదుగుతారు. జ్ఞాన హృదయం కలిగిన వారు దేవుని చిత్తానుసారంగా ప్రయాణం చేస్తారు. జ్ఞాన హృదయం కలిగిన వారు, దైవ జ్ఞాన హృదయం కలిగిన వారు దేవుని చిత్తము నెరవేర్చుటకు తహతహలాడతారు, ప్రయాసపడుతుంటారు. కాబట్టి ప్రవర్తన దేవుని చిత్తానుసారంగా ఉండాలి, దేవునికి ఇష్టానుసారమై ఉండాలి, దేవుడు మెచ్చుకునేదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే మోషే ప్రార్థన చేస్తూ వచ్చాడు, మనం చెప్పుకుంటూ వచ్చాం, శక్తి కలిగిన లేఖనాలు చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఇంకొక మాటను మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక అక్కడ తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట కనపడుద్ది. ఏమని కనపడుద్ది అంటే, సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు రక్తము చేత పట్టుకొని రెండో గుడారంలోకి ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజలు అజ్ఞానకృతముల కొరకును అర్పించుచు అర్పించుచు దీనిని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిలుచుచుండగా అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు అతి స్థలములో అతి అతి పరిశుద్ధ స్థలములలో ప్రవేశించుచు మార్గము బయలుపరచు బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియజేయుచున్నాడు. చూడండి, ఆ గుడారంలో ప్రవేశించడానికి ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానముగా ఉన్నది. అది ప్రస్తుత కాలమునకు ఉపమానంగా ఉన్నటువంటి ఆ గుడారము అంటే అక్కడ మనం తీసుకోవాల్సిన మాట ఏంటంటే, ప్రజలు అజ్ఞానకృతములు ఎవరైనారు? ప్రజలు అజ్ఞానకృతములు అజ్ఞాన అజ్ఞానకృతము గల వారికి ఏమండి దేవుడు మరి జ్ఞానం ఇవ్వటానికి దైవచిత్తం ఏమైందో తెలుసుకోమని లేఖనము సాక్ష్యమిస్తుంది. మరొక లేఖనం చూస్తే రెండవ మొదటి తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే అక్కడ ఒక మాట, మీలో ప్రతివాడు దేవుణ్ణి ఎరుగని అన్ని జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటములను ఇట్లు కాపాడుకొనవలెను. అది ఎరిగియుండుటే దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటంటే తమ తమ ఘటములను ఎలా కాపాడుకోవాలో, పరిశుద్ధతను ఎలా కాపాడుకోవాలో, పరిశుద్ధతలో ఎలా జీవించాలో, పరిశుద్ధత అనేకులకు ఎలాగ నేర్పించాలో, పరిశుద్ధాత్మని మనతో ఎలాగా నడిపించుకోవాలో దానిని గుర్తెరిగి తమ తమ ఘటములు కాపాడుకొని మీ అవయవములను దుర్నీతికి సాధనలుగా చేసుకొనక నీతికి సాధనములు చేసుకోండి అని రోమపత్రికలు కూడా పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట. ఇక్కడ హెబ్రీ పత్రికలో మరి తమ తమ ఘటములు పాడు చేసుకున్నారు. ఎందుకు అంటే అజ్ఞాన కృతములలో పడిపోయి అజ్ఞాన కృతములలో పడిపోయి వాళ్ళు ఇలా చేసుకున్నారు అంట. పౌలు భక్తుడు ఏమంటారంటే, మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్ని జనులై అన్ని జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకొనవలెను. అది ఎరిగియుండుటే దేవుని చిత్తము. అది ఎరిగియుండుటే దేవుని చిత్తము. ఏంటంటే దేవుని చిత్తము తమ తమ ఘటములను పరిశుద్ధత కొరకు, నీతి కొరకు ఎలా కాపాడుకోవాలనో అది ఎరిగుండుటే దేవుని చిత్తము. యోసేపు ధర్మశాస్త్రం లేనప్పుడు, లే లేఖనాలు లేనప్పుడు తన ఘటాన్ని, తన ఘటమును ఎంత చక్కగా కాపాడుకున్నాడంటే పరిశుద్ధంగా కాపాడుకున్నాడు, నీతిగా కాపాడుకున్నాడు, నీతి న్యాయములు కలిగి ముందుకెళ్ళాడు. నా ప్రియ దైవజన్మ, ఇదే దావీదు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రవర్తన ఏంటండి? మీ ప్రవర్తన, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అంటూ నీవే నీవే నా మనస్సు తెలుసుకుని ఉన్నావు. నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము. యెహోవా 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 తెలియచేయము. నా శత్రువుల చేతి నుండి నన్ను విడిపింపుము. దేవా, నా దేవుడవు నీవే, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దేవా, నా దేవుడు నీవే, నీ చిత్తాన్ని అనుసరించి నేను ప్రవర్తించాలి, నీ చిత్తం కొరకు జీవించాలి అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీవు నేను ఈ వాక్యం వింటున్నటువంటి మనము వాక్యాన్ని స్వీకరించామా? ఆ వాక్యాన్ని నమ్ముతున్నామా? ఆ వాక్యాన్ని చదువుతున్నామా? చెప్పబడిన వాటి వాక్య వాక్యం వింటున్నామా లేదా అనేది నీకు నీవు, నాకు నేను పరిశీలించుకొని పరీక్షించుకొని ముందుకెళ్దాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, స్తోత్రాలు. ఇంతబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.